నమస్తే, నేను మీ హరిత. ఒకే ఒక్క నిమిషంలో విశ్వశక్తిని పొందడానికి ఒక పవర్ఫుల్ రహస్యం ఉందట. అదేంటో తెలుసుకుందాం. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach Vishwam Vijay గారు. Vishwam Vijay గారిచే నిర్వహించబడే advance law of attraction class attend అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఉన్న గూగుల్ ఫామ్ ని ఫిల్ చేయండి లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. విజయ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి హరిత గారు.
ముందుగా ఆలస్యం చేయకుండా ఆ పవర్ఫుల్ రహస్యం ఏంటో చెప్పండి.
Yes, thank you so much. యద్భావం తద్భవతి ధర్మో రక్షిత రక్షిత. సో చాలా పవర్ఫుల్ రహస్యం. చాలామంది అడుగుతారు, సార్ ఎట్లా మనం యూనివర్స్తో ఫాస్ట్ కనెక్ట్ అవ్వాలి అడుగుతుంటారు మేడం. అయితే నేను ఏమంటానంటే, మీరు ఫాస్ట్ యూనివర్స్తో కనెక్ట్ అవ్వాలంటే ఫాస్ట్గా థాట్లెస్ స్టేజ్కి రావడం కూడా నేర్చుకోవాలి. అంటే ఆలోచన రహిత స్థితికి వెళ్ళాలి. అయితే ఎలా వస్తుంది థాట్లెస్ స్టేజ్? ఫస్ట్ దీన్ని మౌనం పాటించాలి మేడం. అంటే మౌనం అంటే ఇక్కడ రెండు రకాల మౌనాలు ఉంటాయండి హరిత గారు. ఏంటి చెప్పండి? బాహ్య మౌనం అంటే నేను మాట్లాడుతున్నాను, మీరు వింటున్నారు. సో ఎప్పుడైతే నేను బాహ్య మౌనం మాట్లాడుతూ మీరు వినపడదు, అంటే మీరు వినలేరు, ఎందుకంటే మౌనాన్ని పాటిస్తున్నాను. ఎప్పుడైతే ఆ బాహ్య మౌనం పాటిస్తూ అంతర్మౌనాన్ని కూడా పాటించాలి, అంటే ఆలోచన రాని స్థితికి మనం చేరుకోవాలి. ఒక్క నిమిషం కనుక మీరు మెయింటైన్ చేయగలిగితే madam, abundance of universal power మనకు వస్తుంది. అంటే చూడండి, మనం శక్తి రెండు రకాలుగా వస్తుంది మేడం హరిత గారు. ఒకటి నిద్ర ద్వారా, ఇంకొకటి ధ్యానం ద్వారా. ఒకటి నిద్ర శక్తి వస్తుంది.
నిద్ర ద్వారా కూడా శక్తి వస్తుందా?
అందుకు మేడం మీరు పడుకున్నారు మేడం, పడుకొని లేచిన తర్వాత మీ డే టు డే యాక్టివిటీస్ కొంచెం ఫాస్ట్గా చేసుకోగలుగుతారా లేదా? అసలు ఒకరోజు మీరు నిద్ర స్కిప్ చేశారు మేడం, చేయమని పనులు చేసుకుంటారా? అంటే నిద్ర ద్వారా కూడా శక్తి వస్తుంది. అంటే ఆహారం ద్వారా వస్తుంది, నిద్ర ద్వారా వస్తుంది. బట్ ఎక్కువ శక్తి మాత్రం మీరు ఫాస్ట్ ఒక్క నిమిషంలో రావాలంటే మాత్రం మీరు ధ్యానం ద్వారా శక్తిని తీసుకోవడం నేర్చుకోవాలి. సో ధ్యానం ద్వారా శక్తిని తీసుకో, ఎస్, చాలా పవర్ఫుల్ అండి.
ధ్యానమేనా పవర్ఫుల్ రహస్యం అంటే?
అన్ని రకాల ధ్యానాల కంటే కూడా మన క్లాసులో నేర్పించే ధ్యాన పద్ధతి most powerful. Within one minute of టైంలో కూడా మనం హైయెస్ట్ అమౌంట్ ఆఫ్ కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే ఆ పవర్ కాస్మిక్ ఎనర్జీ మీరు రిసీవ్ చేసుకుంటారో అప్పటి నుంచే మ్యాజిక్ స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే ఆ వన్ మినిట్ ఆఫ్ టైంలో ఏమవుతుందంటే కాస్మిక్ ఎనర్జీ థాట్లెస్ స్టేజ్కి రీచ్ అవ్వగానే abundance of cosmic energy flowing బాడీలోకి ఎంటర్ అవుతుంది మేడం. అంటే ఇది ఫస్ట్ నాడి శుద్ధులు జరుగుతాయంటే మన శరీరంలో ఉన్న అన్ని నాడులు అన్నీ కూడా శుద్ధి అవుతాయి. ఫస్ట్ నాడులు శుద్ధి అవుతాయి మేడం. ఆ పవర్ అనేది జనరేషన్ అవుతుంది. తర్వాత ఒక థాట్కు ఒక పవర్ ఉంటుంది. చూడండి, లా ఆఫ్ అట్రాక్షన్ మీరు ఎవరైనా ఉపయోగించుకున్నప్పుడు థాట్స్ అండ్ ఫీలింగ్స్ మీద ఆధారపడి ఉంటాయి. అండ్ ఆలోచనలు మరి భావాలపైన. ఆలోచనలో పాజిటివ్ ఆలోచన రావాలి అంటే మన లోపల అంతా పాజిటివిటీ ఉండాలి. కొంతమంది అంటారు, సార్ నాకు అంతా నెగిటివ్ ఆలోచనలు ఎక్కువ వస్తున్నాయి అంటారు. నీ లోపల ఏదుందో అవే ఆలోచనలు వస్తాయి. సో పాజిటివ్ ఆలోచన కనుక మీరు చేసుకొని కరెక్ట్గా వన్ మినిట్ అంతే. చూడండి మేడం, సూర్యకిరణాలకు పేపర్ని కాల్చే శక్తి అయితే ఉండదు మేడం, అంతే. బట్ ఎప్పుడైతే మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ అంటే భూతద్దం మధ్యలో పెడితే ఆ పేపర్ ఏమవుద్ది, బర్న్ అవుద్ది. ఎందుకు అక్కడ వన్ మినిట్ ఫోకసింగ్ అయిపోయారు, ఎంత అబండెన్స్ ఆఫ్ శక్తి ఉందో. అలాగే ఆ యూనివర్సల్ ఆఫ్ కాస్మిక్ ఎనర్జీ మనం తీసుకోవడం వచ్చిన తర్వాత మీ సంకల్పం ఉంది కదా, దానిపై పెట్టేయండి డైరెక్ట్. సో అలా పెట్టడం అంటే ఏంటంటే దాని గురించి ఆలోచించాలి, ఆల్రెడీ జరిగినట్టుగా ఆ కాస్మిక్ ఎనర్జీని తీసుకోవడము రావాలి, వచ్చిన శక్తితో సంకల్పాన్ని రియాలిటీకి రావాలి. అందుకోసం మీరు చూస్తే ఇక్కడ చూడండి, అందరూ స్టేజ్ పైన మోటివేషన్ స్పీకర్స్ ఇస్తుంటారు, దానివల్ల రిజల్ట్స్ వస్తాయంటారు అనుకుంటారా? లేదు మేడం. బట్ ట్రాన్స్ఫర్మేషన్ వలన రిజల్ట్స్ వస్తాయి. అంటే ఏంటంటే చూడండి, గొంగళి పురుగు సీతాకోక చిలుకగా మారిపోయింది మేడం. మళ్ళీ సీతాకోక చిలుక గొంగళి పురుగుగా మారుద్దా? మారదు. బట్ వేడి నీళ్ళు చల్లగా అయిపోయినాయి, చల్లనీళ్ళు వేడిగా అవుతుంటాయి. ఎందుకు? టెంపరేచర్ డిఫరెన్స్ అవుతుంటాయి. వేడి నీళ్ళు రోజు కొంత టైం చల్లగా అయిపోతాయి, బట్ ఒక ట్రాన్స్ఫర్మేషన్ జరగట్లేదు అక్కడ. కేవలం ఇన్ఫర్మేషన్ వలన అలాంటి, అంటే చూడండి మేడం, చేంజ్ వస్తుంది అంతే. చేంజ్ వల్ల ఎలాంటి మార్పులు రావు మేడం. అంటే మా క్లాస్లోకి రావడం వల్ల వాళ్ళకి వన్ మినిట్లోనే ఎలా శక్తిని తెచ్చుకోవచ్చు, కాస్మిక్ పవర్ ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఎప్పుడైతే ఆ శక్తిని వచ్చిన తర్వాత శక్తిని మనం ఉపయోగించుకోవడం రావాలి కదా మేడం. అంటే మీ దగ్గరకు ఒక పవర్ ఉంది మేడం, బట్ ఆ పవర్ మీరు సరిగ్గా ఉపయోగించుకోవడం లేకపోతే దాని దగ్గర ఉన్నా లేనట్టే కదా. సో ప్రతి ప్రతి పర్సన్లో కూడా అల్టిమేట్ హయ్యెస్ట్ కాస్మిక్ ఎనర్జీ ఉంటుందట మేడం మన లోపల. బట్ ఆ పవర్ను ఎవరైతే ప్రాపర్గా ఉపయోగించుకుంటారో వారు ఆ రంగంలో రాణిస్తారు. లైక్ రియల్ ఎస్టేట్లో కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, వెల్నెస్ కోచ్ కావచ్చు, లేదా నెట్వర్క్, ఏ బిజినెస్ అయినా చూడండి, బ్యూటీ పార్లర్ కావచ్చు, బొట్టిక్ కావచ్చు, ఏ రంగమైనా తీసుకోండి, ఆ రంగంలో రాణించాలంటే మాత్రం వాళ్ళ లోపల ఒక ఫైర్ అనేది ఉండాలి. నా జీవితాన్ని నేను బెటర్ చేసుకోవాలి, నిన్న నేను ఎలా గడిపాను, సో ఈరోజు నేను ఎలా గడుపుతున్నాను, రేపు నేను ఎలా గడపాలి. సో దీనిపై వాళ్ళ గనక ఆలోచన విధానం ఉంటే మాత్రం డెఫినెట్ అండి హరిత గారు మార్పు వస్తుంది.
కొందరు ఏదైనా చెయ్యాలి చెయ్యాలి అనుకుంటారు, చేయలేకపోతారు, మధ్యలోనే డ్రాప్ అవుతారు. అలాంటి వాళ్ళు లా ఆఫ్ అట్రాక్షన్ వల్ల మారగలరా?
ఎస్, will power అండి, దీన్నే will power అంటారు. ఆ will power తక్కువ ఉన్న వ్యక్తి మధ్యలో డ్రాప్ అవుట్ అవుతాడు. సో మా క్లాస్లోకి వస్తే మేము ఏం నేర్పిస్తామంటే వాళ్ళకు will power ఎలా పెంచుకోవాలి, సంకల్పాలను ఎలా సిద్ధింపజేసుకోవాలి, కోరుకున్న కోరికలను సైంటిఫిక్ పద్ధతి ద్వారా, వాళ్ళకి జాబ్ కావచ్చు, బిజినెస్లో గ్రోత్ కావచ్చు, ఆగిపోయిన మనీ రావడం కావచ్చు, లేదా మనీ అబండెన్స్గా సంపాదించుకోవడం కావచ్చు, అవకాశం సృష్టించుకోవడం కావచ్చు, ఉన్న జీవితం నుంచి ఉన్నతమైన జీవితానికి వెళ్ళడం కావచ్చు, ఏదైనా సరే పాసిబుల్ అండి. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది అల్టిమేట్ అండి. వాళ్ళ చాలామందికి ఏంటంటే అవగాహన లేదండి, ఎస్పెషల్లీ
ఇప్పుడు ఈ మధ్యకాలంలో అవగాహన పెరిగింది కదా,
ఎస్ చాలా పెరిగింది మేడం, ఇంకా పెరగాలి మేడం. ఎందుకంటే ఇది ఒక మామూలు కొద్దిమంది చేతిలో ఉండకూడదు, ఇది ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబానికి.
ఎందుకు మీరు ఖచ్చితంగా ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి చేరాలని ఎందుకు చెప్తున్నారు?
ఎందుకంటే చూడండి మేడం, ప్రతి ఇంట్లో కనుక జ్ఞానజ్యోతి వెలిగిందనుకోండి, ఇప్పుడు దుఃఖానికి కారణం ఏంటంటే చెప్పండి, చాలామంది దుఃఖ ఆ సమస్య కనుక సొల్యూషన్ వస్తే దుఃఖం ఉంటుందా?
ఏదో ఒక సమస్య ఉంటుంది కదా,
ఉండదు కదా. అజ్ఞానమైన అంధకారం వల్లనే మొత్తం ఇది అన్ని ఇష్యూస్ అన్నీ. సో ఒకటే న్యాయం, ఒకటే ప్రతి పర్సన్ కూడా పీస్ అండ్ హ్యాపీనెస్ స్ప్రెడ్ చేయాలి మేడం. ఏంటి నా మోటివేషన్ ఒకటే, ఏంటి చెప్పండి?
అందరూ ప్రశాంతంగా ఆనందంగా.
పీస్నెస్, ఆనందంగా, ఐశ్వర్యవంతంగా జీవించాలి. మరి అలా జీవించాలి అంటే వాళ్ళ లోపల ఏదైతే ఉందో దాన్ని తీసివేయాలి మేడం. అంటే నేనేమంటాను, దుఃఖానికి ప్రధానమైన కారణం అజ్ఞానం అండి. అంటే ఒక ఇష్యూ వచ్చినప్పుడు ఆ ఇష్యూకు సొల్యూషన్ తెలియకపోవడమే ఆ ఇష్యూ దుఃఖానికి ప్రధాన కారణం. అంతెందుకంటే హరిత గారు, మీరు ఒక చీకటి రూమ్లోకి వెళ్ళారు, మొత్తం చీకటి ఉంది మేడం. ఆ చీకటిని ఎంత విమర్శించినా, చీకటి ఎంత వ్యతిరేకించినా చీకటి పోదు మేడం. అక్కడ ఏం చేయాలి? లైట్ వెలిగించాలి. సేమ్ లైక్ that, knowledge ఎక్కడ ఉంటుందో అక్కడ ఏంటి, ఓకే, ఇగ్నోరెన్స్ ఉండ, అంటే ఏదైతే అజ్ఞానం అనేది వెళ్ళిపోతుంది. సేమ్ లైక్ that, light వెలిగిన చోట, జ్ఞానం వచ్చి వచ్చిన చోట, జ్యోతి ఉన్న చోట అజ్ఞానం ఉండదు, అంటే అజ్ఞానం అంధకారం ఉండదు. సో సేమ్ లైక్ that మన సబ్జెక్ట్ ఒకటే అండి. ప్రతి వ్యక్తికి, ఇంటికి, కుటుంబానికి చేరితే ప్రతి ఒక్కరు ఆనందంగా ఉంటారు కదా.
లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలియని వాళ్ళకి మీ ద్వారా లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళకి, మీ క్లాసెస్ అటెండ్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఎస్, అందుకోసమే అండి ఫ్రీ వెబినార్ ఒకటి కండక్ట్ చేస్తాం.
మ్మ్.
అంటే ప్రతి వీక్ కూడా ఒక ఫ్రీ వెబినార్ ఉంటుంది మేడం. అంటే evening seven P M to nine మేము ఇక్కడ నుంచి ప్రతి వీక్ ఫ్రీ వెబినార్ ఇస్తున్నాం. సో వెబినార్కి అటెండ్ అవ్వాలనుకున్న వాళ్ళు గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేయొచ్చండి, లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. వాళ్ళకి మా టీమ్ మెంబర్స్ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. వాళ్ళు ఇంట్లో ఉంటూ ప్రపంచంలో ఎక్కడున్నా సరే అండి, వాళ్ళు ఇంట్లో ఉంటూ ఆన్లైన్లో క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాతో మెసేజ్ చేసుకోవచ్చు. అంటే క్లాస్ అయిపోయిన తర్వాత కూడా మేము ఉంటాయి madam, six days, one month, three months ఇలా ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. సో ఎన్ని రోజులు మనతో టచ్లో ఉంటే వాళ్ళ ప్రతి ప్రశ్నకు జవాబు ఉంటుంది. వాళ్ళ జీవితంలో ఎదుర్కొన్నట్టు ఎలాంటి ఇష్యూస్కైనా కూడా మేము సొల్యూషన్ అనేది చూపిస్తున్నాం హరిత గారు.
ప్రతి ఒక్కరి జీవితం సంతోషమయంగా మారాలంటే అది లా ఆఫ్ అట్రాక్షన్ వల్ల సాధ్యమని చెప్తున్నారు.
అవును,
Thank you Vijay గారు. Vishwam Vijay గారి లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి SumanTV.
thank you so much. Survey జన సుఖిన భవంతు, సమస్త లోక సుఖిన భవంతు.
చాలా ఉన్నాయి సార్. Thank you sir. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫ- నమ్మలేదు. మా సుధారాణి గారు చేస్తున్నప్పుడు ఒక రోజు పౌర్ణమి రోజు చేపించారు నా చేత. నాకు ఆటోమేటిక్గా నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. ఫస్ట్ మా హస్బెండ్ నన్ను ఇంట్లో గొడవ చేస్తూ ఉండేవాళ్ళు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే లోపల. ఫస్ట్ తన మీద చెప్పు అనుకున్నాను. ఈ రోజు ఆఫీస్ నుంచి వచ్చి ఎంత రిస్క్ లో ఉన్నా సరే నవ్వుతూ స్మైలీతో నాతో స్పెండ్ చేస్తున్నారు. నేను మీకు పరిచయం అయిన దగ్గర నుంచి నేను డైలీ మార్నింగ్ క్లాస్ వింటూ ఉంటాను సార్. అంటే మాకు హోమ్ మేకర్ కదా, కుకింగ్ పని ఉంటాం అంటే నేను ఏదో ఒక టైం అంటే నైట్ కంపల్సరీ చేసుకొని కొనుక్కుంటాను సార్. అట్లా టైంలో నేను నా గోల్డ్ అనేది బ్యాంక్ లో ఉంటే ఆ గోల్డ్ బయటకు వచ్చింది సార్. వచ్చింది, హ్యాపీగా ఉంది సార్. నా కారు ఫైనాన్స్ లో ఉంటే అది గొడవలు అయ్యి ఇష్యూ లాక్ లాక్కెళ్ళారు. అది మళ్ళీ తిరిగి నా వాళ్ళే తీసుకొచ్చి నాకు ఇచ్చేళ్ళారు సార్ నా కారు. చాలా హ్యాపీగా ఉంది సార్.